వెంకటేశాయ. మేము ఏలూరు నుంచి వచ్చామండి. ఏలూరు నుంచి ఇటు మోపిదేవి దర్శనానికి వచ్చి మా మనవరాలు పుట్టింటికి తీర్చడానికి వచ్చాము. అటు నుంచి ఇటు ప్రతి సంవత్సరం మా పిల్లలందరికీ కూడా మోపిదేవిలో దర్శనం చేసుకుని ఇటు వచ్చి దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటాము. ఆ తరచుగా ప్రతి మూడేళ్ళకి ఒకసారి వస్తానే ఉన్నాము. అటు మూడు ఏళ్ళకి డెవలప్కి ఇప్పటికి ఈ డోకిపర్రు వెంకటేశ్వర స్వామి గుడి చాలా డెవలప్ బాగా జరిగిందండి. చాలా ఆనందంగా ఉంది. హ్యాపీగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట మేమంతా వచ్చి. అంతకుముందు కూడా మేము వచ్చినప్పుడు కూడా చాలా బాగుంది. అప్పుడు మాకు ఈ కోనేరు అవన్నీ కూడా లేవు, ఈ కళ్యాణ మండపం కూడా అప్పుడు లేదు, అప్పుడే పునాదులు వేస్తున్నారు. కానీ ఇప్పుడు మేము చూసిన తర్వాత చాలా బాగుంది. అటు ఆ ఏంటి వెనకాల దశావతారాలు డెవలప్ చేశారండి. తర్వాత
Car parking,
car car parking car parking గోశాల కూడా బాగా బాగా చేశారు. చాలా బాగుందండి. హ్యాపీ ఫీల్ అయ్యాం, హ్యాపీ ఫీల్ అవుతున్నాం అండి. చాలా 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 ముచ్చటగా ఉంది కళ్యాణ మండపం. ఇటు అటు మీరు అంతకుముందు మనకి ఇటు ఎడం పక్కన ఆ కోనేరు ఉండేది కదా, ఆ కోనేరు కూడా తీశారు. ఆ పుష్కరిణి ఇటు ఈశాన్యంలో కట్టారు, చాలా బాగుంది. కొద్ది వాస్తుపరంగా కూడా మీకు బాగా డెవలప్ చేసినట్టున్నారు. ఇంకా కూడా మీకు ఇంకా ఆ పక్కన ఈశాన్యం మూలలో కూడా ఆ చెట్లు గిట్లు అన్ని కూడా ఉన్నాయంటే మీకు డెవలప్మెంట్ గురించి చెప్తే గాలి గోపురాలు అంతకుముందు ఒకటి ఫస్ట్ గాలి గోపురం ఉండేదండి మేము వచ్చినప్పుడు. ఇప్పుడు ఆ మూడు గాలి గోపురాలు ఆ నాలుగు మొత్తం నాలుగు గాపు గాలి గోపురాలు మాడవీధి మాడవీధుల్లాగా పూర్తిగా ఓపెన్ చేశారు. వెంకటేశ్వర స్వామి మనకి ఆ పెద్ద తిరుపతి వెంకటేశ్వర స్వామిని తలపించింది గుడి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. చాలా ఆనందం. లడ్డు పోర్ట్ కానీ, తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి కానీ, అలాగే లోపల దశావతారాలు అవన్నీ కూడా లోపల అన్ని గుడి కూడా ఉపాలయాలన్నీ కూడా చాలా హ్యాపీగా చాలా బాగున్నాయండి. అంతా చూడటానికి మెయింటెనెన్స్ కూడా చాలా హ్యాపీగా ఉంది, చాలా బాగుందండి. మీరు ఎక్కడికెక్కడ మెయింటెనెన్స్ చాలా నీట్ గా ఉంచుతున్నారు. అదే ఈ గుడికి అసలు చాలా ప్రాధాన్యత. ఇంత లోపల ఉండి కూడా ఇంత బాగా మెయింటైన్ చేస్తున్నారంటే చాలా హ్యాపీ అండి. చాలా thanks అండి, ధన్యవాదాలు.
Govinda.
Govinda.